హాయ్, హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎవరైనా కానీ కువైట్లో రీసెంట్గా వెళ్ళేటటువంటి వాళ్ళు చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు రెండు విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. నెంబర్ 1 ఫిలిపినో అమ్మాయి గురించి, నెంబర్ 2 వచ్చేసి జహరాలో జరిగినటువంటి ఇన్సిడెంట్. ముందుగా జహరాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. రీసెంట్గానే జరిగిందనమాట ఈ ఇన్సిడెంట్. ఇక్కడ కూడా ఇస్తాను నేను. తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఒక ఆర్డర్ ఇవ్వడానికి అని చెప్పేసి, ఫుడ్ ఆర్డర్ అనమాట. తెల్లవారుజామున 4 గంటలకైతే వెళ్ళాడంట జహరాలో ఒక ప్లేస్కి. మీ యొక్క ఆర్డర్ వచ్చేసి 10 దినార్లు అయితే అయింది, ఇక్కడ మీరు 10 దినార్లు అయితే ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పడంతో అతను ఏం చేశాడో తెలుసా? 10 దినార్లు ఇవ్వకపోగా మనం కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే చాకు గట్ల, అది తీసుకుని వచ్చేసి తన యొక్క మెడ దగ్గర పెట్టేసి, నీకు 10 దినార్లు ఇవ్వను, నువ్వు ఫుడ్ ఇవ్వడమే కాకుండా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఇస్తేనే సరిపోయి, లేకపోతే కనుక నిన్ను పైకి పంపిస్తా అని చెప్పేసి బెదిరించడంతో పాపం తను ఏం చేయాలో తెలియక తన దగ్గర ఉన్నటువంటి పర్సులో ఉన్నటువంటి 13 దినార్లు ఇచ్చేసి, అదేవిధంగా ఫుడ్ ఇచ్చేసి, ఫుడ్ యొక్క కాస్ట్ 10 దినార్లు కూడా వదిలేసి పాపం అక్కడి నుంచి వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కేసు అయితే పెట్టాడు. ఇక్కడ అతని యొక్క అదృష్టం ఏంటంటే కనుక అతని దగ్గర పర్సులో 50 దినార్లు, 100 దినార్లు అన్నది తన దగ్గర పెట్టుకోలేదు కాబట్టి ఇక్కడ ఎస్కేప్ అయిపోయాడు. అందుకని మీలో ఎవరైనా సరే ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒకవేళ మీ కఫీల్ కానీ మీ మేడం కానీ వేరొక ఇంట్లోకి ఇవ్వమని చెప్పినప్పుడు భోజనం కానీ ఏదైనా కానీ పర్సులో పెట్టుకోకుండా కార్లో అయితే పెట్టుకోండి జాగ్రత్తగా. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు కదా, ఇంకా ఇలా చేశాడు బాగానే ఉంది, పోలీసు నుంచి ఎలా తప్పించుకుంటాడని చెప్పేసి. ఇక్కడ ఆర్డర్ చేసినటువంటి వ్యక్తి ఆ ఇంటి వ్యక్తి అని చెప్పి గ్యారంటీ ఏముంది? మనం కొన్ని సినిమాలలో చూస్తూ ఉంటాం కదా, అయితే ఇచ్చేస్తారు, లొకేషన్ పంపించేస్తారు, అదేవిధంగా ఫోన్ నెంబర్ అయితే ఇస్తారు. వేరే ఇంటి దగ్గర ఉండేసి ఇతను కూడా అదే విధంగా లొకేషన్ పంపించేసి ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఉండొచ్చు కదా. ఇలా కూడా చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక్కడ ఖచ్చితంగా అతను కువైటీ అతనైతే కాదు. ఎందుకంటే కనుక ఇక్కడ షట్టర్ దగ్గర అని చెప్పారు కాబట్టి ఒకవేళ కువైటీ వ్యక్తి అయితే కనుక కంపల్సరీగా ఇక్కడ కువైటీ అతను అని చెప్పేసి మెన్షన్ అయితే చేసేవారు. ఏదేమైనప్పటికీ పోలీసులు పట్టుకుంటే కానీ ఆ వ్యక్తిని మనకైతే పూర్తి వివరాలు అయితే తెలిసేటటువంటి అవకాశం అయితే లేదు. ఇక రెండో విషయం వచ్చేసి ఫిలిపిని అమ్మాయి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రీసెంట్గా 1.5 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక బాబుని వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేసి ప్రాణాలు అయితే తీసింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి వచ్చేసి పోలీస్ స్టేషన్లో ఏం చెప్పిందో తెలుసా? 12 గంటలకు లేస్తాడు, 1 గంటకు లేస్తాడు, నాకు చాలా నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ఈ నిద్ర ఏదైతే డిస్టర్బ్ అవుతుందో అది ఒక సమస్య అయితే, ఇంట్లో క్లీన్ చేయాలి, అదేవిధంగా మా కఫీలు చూసినా కూడా పదే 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 పని చెబుతూ ఉన్నాడు, ఇదొక సమస్య. మళ్ళీ ఫిలిప్పీన్ దేశంలో ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫు నుంచి కూడా చాలా సమస్యలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా నాకు నా భర్తకు మధ్య కూడా ఒక చిన్నపాటి డిస్టర్బెన్స్ ఉంది, అదేవిధంగా డైవర్స్ కూడా వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉంది. ఇలా ఈ మెంటల్ టెన్షన్స్ అనేవి తట్టుకోలేక చాలా డిస్టర్బెన్స్లో ఉన్నటువంటి సమయంలో అనుకోకుండా ఆ బాబు పట్ల ఇలా వ్యవహరించానని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అయితే చెప్పింది ఈ అమ్మాయి. అదే మన భారతదేశంలో కన్నా చూసుకున్నట్లయితే కనుక ఎవరికైనా కానీ ప్రాణభిక్ష పెట్టాలి అంటే కనుక మరణశిక్ష కన్నా తీసేయాలి అనుకుంటే కనుక ఒక రాష్ట్రపతి చేతిలో అయితే ఉంటుంది. కానీ గల్ఫ్ దేశంలో మాత్రం అలా ఉండదు. విక్టిమ్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ విక్టిమ్ ఎవరు? ఆ చంటి బిడ్డ యొక్క తల్లిదండ్రులు కాబట్టి వీళ్ళని ఏమని అడుగుతున్నది కోర్టు, ఇప్పుడు ఈ అమ్మాయికి మరణశిక్ష విధించాలా లేదా, మీరు చెప్తే వేస్తాము, మీరు వదిలేయమంటే వదిలేస్తామని చెప్పేసి కోర్టు చెప్పడంతో ఎలాగైనా సరే మా బిడ్డ ప్రాణాలు పోయాయి కాబట్టి ఈ అమ్మాయికి మరణశిక్షే విధించాలని చెప్పేసి చాలా గట్టిగా వాదించడంతో రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు ఈ అమ్మాయికి మరణశిక్ష అయితే విధించింది ఇక్కడ. అందుకనే మీలో కూడా ఎవరైనా సరే, నేనైతే చాలా స్ట్రైట్గా అయితే చెప్తాను, పిల్లలకు గన చూసుకునేటటువంటి పనికి గన మీకు వీసా పంపిస్తేనా 100% అయితే మీరైతే వెళ్ళకండి ఇక్కడ. దీనికి మెయిన్ కారణం వచ్చేసి ఇటు పిల్లల్ని చూసుకోవాలి, అదేవిధంగా ఇంటిలో ఉన్నటువంటి పనులు చూసుకోవాలి కాబట్టి మీకు నిద్ర ఉండదు, అదేవిధంగా పని టెన్షన్ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి సమస్యలు అయితే చాలా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. Have a nice day and bye bye, like and subscribe.